మీకేం చేశారని చెప్పేసి కొంతమంది అవాకులు చవాకులు పేలుస్తున్నారు. ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఇరవై ఎనిమిదో వార్డులో వాటర్ ప్లాంట్ ఇచ్చారు. ఇది వాస్తవమా కాదా? తర్వాత ఆరుగురు కౌన్సిలర్లు ఇచ్చారు. టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి కాదనకుండా కూడా కౌన్సిలర్ పోస్టులు కూడా ఇచ్చారు. ఇది వాస్తవం. అయితే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మళ్ళీ అక్కడికి వెళ్తున్నారు, ఈసారి ముస్లిమ్స్లో రెండు వైపులుగా రెండు గ్రూపులుగా చీలుస్తున్నారు అన్నారు. అంజిరెడ్డి టైంలో ఇదే టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు గడప గడప తిరిగి రెండు వేల రూపాయల నోట్లు పంచిన వాళ్ళు వీళ్ళంతా. ఇటు వచ్చి వాళ్ళు మాకు ఎలక్షన్ చేసిందేం కాదు. ఈరోజు వాళ్ళు పోయినంత మాత్రాన మాకు ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారు అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, ఇబ్బంది అయితే ఏం లేదు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోయారు. అది మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్న మాటే. ఇక ఈద్గాకు వచ్చేసరికి ఎమ్మెల్యే గారు సొంత ఖర్చులతోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. ముస్లిమ్స్కు చేసిన పథకాలు సొంత డబ్బులు, అవి సొంత డబ్బులతోనే నిర్మించారు. తర్వాత జమ్మల మడక, గంగలకుంట, పాలవాయి మసీదుల స్థలాలు కూడా మంజూరు చేశారు. పాత కోర్టు బజార్లో సైడ్ కాలువలు, కరెంటు పోల్సు, జెండా చెట్టు సెంటర్లో సెంటర్ పో సెంటర్ లైటింగు, మర్కజ్ మసీద్కి పొలం విషయంలో హైవే వాళ్ళు ఒప్పుకోకపోయినా కానీ ఎమ్మెల్యే గారు వాళ్ళని పిలిపించి రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా మసీదుకు సంబంధించిన పొలం అది అందరికీ కులానికి ఉపయోగపడేది అని చెప్పేసి వాటర్ పైప్ లైన్ కూడా వేసే విధంగా వాళ్ళని హైవే వాళ్ళని కూడా ఒప్పించి ఆ పని కూడా చేశారు. ముస్లిమ్స్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చాలా వరకు సపోర్ట్గా ఉంటున్నారు. వాళ్ళ కుటుంబానికి ఫస్ట్ నుంచి కూడా ముస్లిమ్స్ కూడా అంతే నమ్మకంగా ఉంటున్నారు. ముస్లిమ్స్ కుటుంబానికి, పిన్నెల్లి వారి కుటుంబానికి ఈ బాండింగ్ ఎప్పుడూ ఉంటుంది.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి rajadhani news Telugu channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.